కర్నూలు జిల్లా కల్లూరు మండలం పెద్దపాడు గ్రామ సమీపంలో ఉన్న 40 సెంట్ల స్థలాన్ని నకిలీ డాక్యుమెంట్లు సృష్టించి పత్తికొండ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవికి విక్రయించారని తెలుగుదేశం పార్టీ నేత కేఈ కుమార్ ఆరోపించారు. 2016 సంవత్సరంలో వెంకటరంగయ్య అనే వ్యక్తి నుంచి ఈ స్థలాన్ని తాను కొనుగోలు చేశానని కేఈ కుమార్ తెలిపారు. వెంకటరంగయ్యకు మొదట అమ్మిన విజయలక్ష్మికి సంతానం ఉన్నట్లు ప్రసాదరావు, రాఘవేంద్రరెడ్డి వీళ్ళిద్దరూ కూడా లీగల్ కేర్ సృష్టించి తన స్థలాన్ని 2024 జనవరిలో పత్తికొండ ఎమ్మెల్యేకు విక్రయించారని కేఈ కుమార్ ఆరోపించారు. అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్న తన స్థలాన్ని అప్పగించారని ఎమ్మెల్యేకు పలుసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
వాళ్ళకి లెటర్లు కూడా ఇచ్చాను. తర్వాత పోలీస్ కంప్లైంట్ కూడా ఒకటి పెట్టినాను. మీ విధంగా అనాథరైజ్డ్గా కడుతున్నారు, ఈ విధంగా దొంగ కట్టుకుని ఇస్తే కూడా వాళ్ళు దాని మీద ఏం యాక్షన్ తీసుకోలేదు. సరే, నేను ఎందుకన్నా మంచిది, సరే వాళ్ళు తెలియక ఏమైనా రిజిస్టర్ ఆఫీసర్లో రిజిస్టర్ గారు తెలియక చేసినాను, నాకు తెలియదు. ఏందో ఇప్పుడు కొత్తగా వచ్చింది జగన్ గారు పెట్టారంట, 1 వాల్యూమ్ 1 వాల్యూమ్ 2లో ఉన్నప్పుడు వాల్యూమ్ 1లో మీది ఉంది కానీ దీంట్లో అన్నీ ప్రిపేర్ అయినా వాల్యూమ్ 2లో లేవని చెప్తే అతను ఏం చేసినాడంటే సరే అని చెప్పేసి నేను అందుకు ఇంటిమేషన్ ఇస్తానండి, క్యాన్సిల్ చేసుకుంటామని చెప్పి చెప్పమని చెప్పేసి అతను పాపం వాళ్ళని పోయి రిక్వెస్ట్ చేసుకున్నాడు, తెలియక జరిగిపోయిందమ్మా ఇదని చెప్పేసి. అయితే ఈ రఘుపతి రెడ్డి అని చెప్పాడు, మేనేజ్ చేసినాడు. అతను ఎట్లా మేనేజ్ చేయగలిగాడంటే అదే ఒరిజినల్ డాక్యుమెంట్స్ చూపించకుండా మీరు ఎట్లా చేసుకున్నారు సార్, ఒరిజినల్ డాక్యుమెంట్ ఎమ్మెల్యే కదండి, ఫోన్ చేసి మీరు చేయండి అని చెప్పేసి ఎమ్మెల్యే గారు చెప్పినారని చెప్పేసి అతను చెప్తున్నాడు. ఆ రఘుపతి రెడ్డి మ్యానిపులేట్ చేసి మేడం కార్డు ఉంది ఒరిజినల్ డాక్యుమెంటు, ఓ మేడం కార్డు ఉంది కాబట్టి మీరు ఇది చేసేయండి, తర్వాత మేము సబ్మిట్ చేస్తామని చెప్పి చెప్పే లోపల ఈ విధంగా మనకు మోసం చేసి ఈ విధంగా రిజిస్టర్ చేసుకున్నాను. ఇలాంటివన్నీ ఈ విధంగా చేయడం, ఇట్లాంటి ప్రిపేర్ చేయడం అంటే జగన్ గారు ఎందుకు చేస్తున్నారు, వీళ్ళ మీద ఇంత కంప్లైంట్ వస్తున్నా కూడా చేస్తున్నా కూడా వాళ్ళకు కూడా ఎంత ధైర్యం ఉందో మనకు తెలియదు. ఏ భరోసా మీద వాళ్ళు, నేను చెప్పినా ఇవన్నీ లీగల్ కాదండి, ఇవన్నీ అనాథరైజ్డ్గా ఉన్నాయి, మీరు ఇబ్బంది పడతారని చెప్తే కూడా మా మాట వినలేదు. అందుకోసం ఈరోజు సమావేశం పెట్టేసి ఈ విధంగా ఇది చేస్తున్నాను. అన్నీ ఇప్పుడు మొత్తం ఈ ప్రభుత్వంలో నాకు సంబంధించినట్టు నేను కేఈ అని చెప్పేసి దాని మీద వాళ్ళు ఇక్కడే కాదు ఇంకా చాలా చోట్ల నాకు నా దాని మీద వేసి రికార్డులు మార్చాను. ఎంఆర్ ఆఫీసులో ఇంకోటి కొత్త పర్సన్ స్థలం కాడ అట్టే రికార్డులు మార్చినారు. తర్వాత ఇంకోటి సెటస్కో ఉంటే కూడా నా పేరు మీద వీళ్ళు విధంగా అరాచ్మెంట్ చేస్తుంటే సెటస్కో ఉన్నది 2011 నుంచి మనకు ఇది జరుగుతూనే ఉంటాయి. ఇంకో స్థలం కూడా అదే విధంగా చేసినారు వీళ్ళే, ఈ వైఎస్ఆర్కి సంబంధించిన పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా ఇష్టం వచ్చినట్టు కాదు పోయి కట్టుకోపోండి మీరని చెప్పడం. మేము పోయి కంప్లైంట్ చేస్తే సీఏ వాళ్ళు వినరు మా మాట, చూద్దాంలే చెప్తామంటారు, చెప్తారు, పోయి చెప్తారు, మళ్ళీ వస్తారు, మళ్ళీ ఇదే పని. ఇదే ప్రతి చోట నాకు చాలా ఇబ్బంది కలిగిస్తున్నారండి. దయచేసి పార్టీ పరంగా కూడా మనిషి వ్యక్తంగా విధంగా టికెట్లు ఎలక్షన్లో నిలబడాలనుకుంటే పైన ఏమో ఆయన అవి ఇవి ఇస్తున్నాడు ప్రజల కోసం, బీద ప్రజల కోసం ఇస్తున్నాడు. కానీ ఏం కావాలి, ఇక్కడ లోకల్ ఉండే నాయకులు ఈ విధంగా బిహేవ్ చేస్తుంటే ఏ విధంగా వాళ్ళు గెలుస్తామని చెప్పి ఇలాంటి వాళ్ళకి సీట్లు ఇస్తున్నారో మనకు తెలియడం లేదు. కానీ దయచేసి మీరు రిలే చేస్తారని చెప్పి భావిస్తున్నాను. దీన్ని చెప్పేసి మీకు దీనికి సంబంధించిన